Hello friends, once again welcome back to the Gyan Simplify YouTube channel. Bharat సరిహద్దుల్లో చైనాతో పొంచివున్న నీటి యుద్ధం. గత నాలుగైదేళ్లుగా భారత్ మరియు చైనా సరిహద్దుల్లో జరుగుతున్నటువంటి అల్లర్లకు సంబంధించి మనందరికీ తెలిసిన విషయమే. కానీ అదే సమయంలో భారత్ని రానున్న కాలంలో ఎదుర్కొనేందుకై ఆ భారత్ చైనా సరిహద్దు నుండి 20-30 కిలోమీటర్ల దూరంలో చైనాలో $137 బిలియన్ ఒక హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని, ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ను నిర్మించేందుకు ప్రయత్నిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఒకవేళ ఈ డ్యామ్ నిర్మాణం పూర్తయినట్లయితే భారత్కు పెద్ద తలనొప్పిగానే చెప్పుకోవచ్చు. ఇన్ని ఏళ్లుగా చైనా ప్రభుత్వం అనేది ఈ డ్యామ్ నిర్మాణానికి అనుమతించలేదు. కానీ కొన్ని రోజుల క్రితం ఫైనల్గా ఈ డ్యామ్ నిర్మాణానికి సంబంధించి చైనా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అందించడం అయితే జరిగింది. అయితే ఈ డ్యామ్ ఏ నదిపై నిర్మించబోతున్నారంటే టిబెట్లో జన్మించేటువంటి బ్రహ్మపుత్ర నదిపై. ఈ బ్రహ్మపుత్ర నది టిబెట్లో జన్మించి చైనా గుండా ప్రవహిస్తూ మన భారతదేశంలోకి ఇండియన్ స్టేట్ అయినటువంటి అరుణాచల్ ప్రదేశ్ గుండా ప్రవేశించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అరుణాచల్ ప్రదేశ్ ద్వారా మన నార్త్ ఈస్ట్లోకి ప్రవహించినటువంటి ఈ బ్రహ్మపుత్ర నది నార్త్ ఈస్ట్లో ఉంటున్నటువంటి అన్ని రాష్ట్రాలకు సాగునీరు మరియు త్రాగునీటిని అందిస్తూ బంగ్లాదేశ్ గుండా ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నదిపై మన ఇండియాలో ఉన్నటువంటి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అయినటువంటి 7 రాజ్యాలు మరి అదేవిధంగా బంగ్లాదేశ్లు సాగునీరు మరియు త్రాగునీరు కోసం పెద్ద మొత్తంలో ఆధారపడి ఉన్నాయి. ఒకవేళ ఈ నదిపై చైనా డ్యామ్ను నిర్మించినట్లయితే మన భారత్ ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటుంది. ముఖ్యంగా ఇక్కడ మనం 2 రకాల సమస్యలను తెలుసుకుందాం. అందులో మొదటిది, చైనా ఈ డ్యామ్ నిర్మాణంతో బ్రహ్మపుత్ర నది యొక్క నీటిని నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ మరి అదేవిధంగా బంగ్లాదేశ్ని చేరనివ్వకుండా ఆ నీటిని నిల్వ చేసుకుంటుంది. అలా నిల్వ చేసుకున్నటువంటి నీటిని చైనాలోని అనేక ప్రాంతాలకు తరలిస్తూ తమ దేశ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చెందిస్తూ తన దేశ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకుంటుంది. మరో సమస్యగా అలా డ్యాంలో నిల్వ చేసుకున్నటువంటి నీటిని మన భారతదేశానికి వ్యతిరేకంగా, అనగా రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడినటువంటి సమయంలో ఆ నీటిని ఒక ఆయుధంగా వాడుకునే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రెండు సమస్యల్ని క్లుప్తంగా పరిశీలించినట్లయితే ఈ బ్రహ్మపుత్ర నదిపై డ్యామ్ నిర్మాణం వల్ల ప్రస్తుతం నార్త్ ఈస్ట్లోని రాజ్యాలు తమ సాగునీటి కోసం మరియు త్రాగునీటి కోసం అంతలా బ్రహ్మపుత్ర నదిపై ఆధారపడకున్నా బంగ్లాదేశ్ ఈ బ్రహ్మపుత్ర నదిపై తమ దేశ వ్యవసాయ రంగం మరి అదేవిధంగా అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు పెద్ద మొత్తంలో ఈ బ్రహ్మపుత్ర నది నీటిపై ఆధారపడి ఉన్నారు. అయితే ఇక్కడ బ్రహ్మపుత్ర నది అనేది నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ గుండా పోతుంది. ఒకవేళ చైనా ఆ నీటిని ఆపుకున్నట్లయితే మన నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఎందుకు ఇబ్బంది పడవనేది చూసినట్లయితే మన భారతదేశంలో పెద్ద మొత్తంలో వర్షపాతం నమోదయ్యేది ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లోనే. ఒకవేళ చైనా ఆ నీటిని ఆపుకున్నా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి అవసరమైనటువంటి నీళ్ళు అనేది వర్షపాత రూపంలో లభిస్తుంది. కానీ ఈ డ్యామ్ నిర్మాణంతో బంగ్లాదేశ్కి నీరు అవసరమైన సమయంలో వాటిని ఆపేసి నీటిని తమ డ్యాంలో నిల్వ చేసుకొని బంగ్లాదేశ్లోని పరిస్థితులను దెబ్బతీసేందుకు చైనా ప్రయత్నించవచ్చు. ఇకపోతే ఇప్పటికే ఇండియా మరియు చైనా సరిహద్దుల్లో సైన్యాల మధ్య సమస్యలు పెరిగాయి. ఈ విధంగా డ్యామ్ నిర్మాణం వల్ల యుద్ధ వాతావరణ సమయంలో ఇండియాకి వ్యతిరేకంగా చైనా తమ డ్యాంలో నిల్వ చేసినటువంటి నీటిని మన ఇండియాలోని నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కు ఏ విధమైన అలర్ట్ ఇవ్వకుండా ఆ నీటిని ఒక ఆయుధంగా చేసుకొని అకస్మాత్తుగా ఆ డ్యామ్ గేట్లను విడుదల చేసినట్లయితే పెద్ద మొత్తంలో నిల్వ ఉన్నటువంటి ఆ నీళ్లు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ని వరదలతో ముంచెత్తుతాయి. ఈ విధంగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉంటున్నటువంటి అనేక కుటుంబాలు మరి అదేవిధంగా వారి జీవన విధానం దెబ్బతీస్తుంది. ఈ విధంగా చైనా ఆ డ్యాంలోని నీటిని నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి వరదలను తెప్పించేందుకు ఉపయోగించే అవకాశం ఉంది. ఈ విధంగా మన దేశ ఆర్థిక వ్యవస్థను ఈ డ్యామ్ ద్వారా దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి. అయితే చైనా ఈ డ్యామ్ నిర్మిస్తున్న సమయంలో ఈ డ్యామ్ ద్వారా ఉన్నటువంటి సమస్యను ఎదుర్కొనేందుకై మన భారత ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఎక్కడైతే ఈ బ్రహ్మపుత్ర నది మన భారతదేశంలోకి చేరుతుందో, అనగా అరుణాచల్ ప్రదేశ్లో $50 బిలియన్ ఖర్చు చేస్తూ ఫ్యూచర్లో చైనా ద్వారా ఈ విధమైన సమస్యలు ఎదురవుతాయని చెప్పేసి ఒక డ్యామ్ను నిర్వహించబోతున్నాం. ఆ డ్యామ్ వల్ల రానున్న రోజుల్లో చైనా నుండి అకస్మాత్తుగా విడుదల చేసేటువంటి వాటర్ని పెద్ద మొత్తంలో ఎదుర్కొనేందుకు ఈ డ్యామ్ అనేది పనిచేయబోతుంది. ఈ విధంగా మనం ఈ సమస్యను ఎదుర్కోబోతున్నాం. కానీ చైనా నిర్మించబోయే డ్యామ్తో పోలిస్తే మనం ప్రస్తుతం నిర్మించబోయే డ్యామ్ చాలా చిన్నది. చైనా $137 బిలియన్ నిర్వహిస్తున్నటువంటి డ్యామ్ పెద్ద మొత్తంలో ఎక్కువ నీటిని నిల్వ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. అదే మన ఇండియాలో $50 బిలియన్ నిర్వహించబోతున్నటువంటి ఈ డ్యామ్ కొద్ది మొత్తంలో చైనా ద్వారా ఎదురయ్యే సమస్యను ఎదుర్కొనేందుకై సహాయపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ఫర్దర్ ఇలాంటి ఎడ్యుకేషనల్ వీడియోస్ మీకు కావాలనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఆ బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో త్వరగా చేరుతుంది. Thank you.